హాయ్, హలో, నమస్తే. నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi matrimony. ఈ రోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ వచ్చేసిందో తెలుసా? బోయా క్యాస్ట్ నుంచి అబ్బాయి తరపు నుంచి మంచి సంబంధం వచ్చింది. మరి ఈ కమ్యూనిటీలో మ్యాచ్ కోసం చూస్తున్న వారికి ఇదొక మంచి అవకాశమే అనుకుంటున్నాను. ఈ రోజు మ్యాచ్ వచ్చేసి, ఈ మ్యాచ్ మీకు నచ్చితే ఓకే, ఒకవేళ మీకు యూజ్ అవ్వకపోతే మీ బంధువులకి కానీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఉపయోగపడచ్చేమో. ఇక ఈ వీడియో మీరు చూసి వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎంతో కొంత హెల్ప్ అవ్వచ్చు. అయితే ఈ రోజుల్లో మంచి పెళ్లి సంబంధం దొరకడం అంటే మంచి వివాహ వేదిక తప్పనిసరి. ఆ వేదిక జ్యోతి Matrimony మాత్రమే. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల పెళ్లిళ్ళు చేసిన ఘనత ఈ వివాహ సంస్థ సొంతం. అందుకే తెలుగు లోగిల్లోనే కాకుండా విదేశాలలో ఉన్న ఎన్ఆర్ఐలకు కూడా పెళ్లి సంబంధం కుదర్చాలంటే జ్యోతి Matrimony ఉండాల్సిందే. ఇక లేట్ చేయకుండా బోయా కమ్యూనిటీ సంబంధం నుంచి మంచి మ్యారేజ్ ప్రొఫైల్ని మీకు చూపిస్తాను. మరి ఈ రోజు ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు మయూరి. నవంబర్ నైన్త్న నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పుట్టింది. ఎత్తు five point four inches, BTech చేసింది. హైదరాబాద్లోనే Software Job చేస్తుంది. వీరి స్వస్థలం వచ్చేసి మంగళగిరి. ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్తో ఉంది ఈ అమ్మాయి. తల్లిదండ్రులు మంగళగిరిలోనే ఉంటారు. ఈ అమ్మాయి ప్రస్తుతం వారి బాబాయ్ ఇంట్లో ఉంటుంది. వీరి క్యాస్ట్ వచ్చేసి నేను చెప్పినట్లుగా బోయా. ఈ అమ్మాయికి Software Job చేసే అబ్బాయే కావాలి అంటూ వాళ్ళ పేరెంట్స్ జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసుకున్నారు. అలాగే జాతకాలు కూడా ఖచ్చితంగా బాగా కలవాలనుకుంటున్నారు వీరి పేరెంట్స్. వీళ్ళకి ఒక్కతే అమ్మాయి. మంగళగిరిలోనే సొంతిల్లు, అలాగే ఒక నర్సరీ కూడా ఉంది. మరి ఈ ప్రొఫైల్పై ఆసక్తి ఉంటే వెంటనే జ్యోతి Matrimony ని కలిసి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకోండి.